నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika designer studio,
Bandlaguda Jagir, Sun City.
Nagole దగ్గర కాదు,
ఇటు కిస్మత్పూర్, అత్తాపూర్ సైడ్ అండి.
అటు కాకుండా ఇటు వచ్చేసేయండి.
ఇటు
సో మనం హారిక దగ్గర ఉన్నాము. ఈరోజు అన్నీ కూడా కంచిపట్టు చీరలు. కంచిపట్టు చీరలు అనగానే ఎప్పుడు అవేనా అని అనకండి. ఆ అమ్మాయి వీడియోకి డిఫరెన్స్ చూపిస్తూ పెడుతోంది. కంచిపట్టులో ఒకటే మీనాకారి లేకపోతే ఒకటే ఎప్పుడు వెళ్ళినా కొన్ని నాకు షాప్స్లో కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే అవే చీరలు రిపీటెడ్ అవుతూ ఉంటాయి. కానీ తను ఏం చేస్తుందంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క సెగ్మెంట్గా తీసుకుని ఆ ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది.
వెరైటీ.
ఇవాళ చూపించే శారీస్ ఏంటంటే పాలెం పళమం కట్టై అటువంటి కంచిపట్టు శారీస్ని మనం చూడబోతున్నాం.
పళమం కట్టం. అంత ఆథెంటిక్ కంచి పట్టుస్ ఆంటీ. అంటే మనకి నిజంగా కంచిలో వెళ్తేనే దొరుకుతాయి చీరలు.
దొరికే చీరలు వారి ట్రెడిషన్ శారీ
వారి ట్రెడిషనల్ సారీస్. ఇప్పుడు ఇవి బాగా వింటేజ్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మనం ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని అనుకున్నాం.
పాలెం పళమం కట్టాయి కంచిపట్టు చీరలు ఇప్పుడు మనం చూడబోతున్నాం.
కట్టం.
First sari
So first sari aunty, first sari పాలం పలమం కట్టం.
కట్టై.
అంటే మనం రీల్లో ఎక్స్ప్లెయిన్ చేసినట్టే పాలు ఫలాలు, లైఫ్ కూడా అంత స్వచ్ఛంగా తీయగా కలర్ఫుల్గా ఉండాలి అని చీరకు అలా పేరు పెట్టారు. చూస్తే నిజంగా అలానే ఉంది.
అలానే ఉంది.
జరీ లైన్స్ వస్తాయి అన్నమాట చీర మధ్యలో డివైడింగ్గా. అండ్ అన్ని traditional colours, yellow, green, maroon, pink. ఈ కట్టం సారీస్ ఇలాంటి బార్డర్లెస్ అన్నీ ఆల్మోస్ట్ అలానే వస్తాయి.
అంటే మనం ఈ చీర కట్టుకోగానే ఆ శుభకార్యానికి సంబంధించింది అర్థమవుతుంది. అంటే వివాహాది శుభకార్యాలు.
నిజంగా మధుర మీనాక్షి అమ్మవారికి కట్టినట్టే ఉంటుంది చీర.
కరెక్ట్. మధుర మీనాక్షి అమ్మవారు, కంచి కామాక్షి అమ్మవారు కట్టిన చీరలండి.
బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది.
ఎంత బాగుందో చీర.
<laughs> తీసుకున్న వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు ఆంటీ.
అవును, కాకపోతే ఇంత పొగుడేస్తున్నాం, ఇది ఒకటే ఉంది ఈ డిజైన్లో, కానీ ఇలాంటివి ఇంకా ఉన్నాయి, అన్నీ చూద్దాం.
అండ్ ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది. ఒకటే ఉంది, ఇంకా ఉన్నాయి. కరెక్ట్.
ఎందుకంటే మనం ఒకటే కాన్సన్ట్రేషన్ చేసి చెప్పామనుకో అందరూ నిరుత్సాహపడతారు.
అవును అవును అవును. అన్ని కట్టం సారీస్ చూద్దాం.
సో ఇప్పుడు ఇది ఎంత నుంచి ఎంతవరకు మనకు ఉండొచ్చు?
ఈ వీడియోలో అంటే మనకి 15,000 నుంచి 28,000.
ఓకే.
ఈ వీడియో మొత్తం ఆ రేంజ్లోనే ఉండబోతుంది. ఇదేమో గింగం చెక్స్ అని మన ఇంగ్లీష్ వాడుక భాషలో అంటారు. నార్మల్గా అయితే స్మాల్ కట్టమ్స్,
స్మాల్ కట్టమ్స్, చిన్న చెక్స్.
చిన్న చెక్స్. చెక్ అంటేనే తమిళ భాషలో కట్టం అని అర్థం.
ఎంత బాగుందో ఈ చీర కదా.
<laughs> ఇదేమో బ్లౌజ్ వచ్చింది ట్రెడిషనల్గా. చీర అంతా ఇలా ఉంటుంది ఆల్ ఓవర్.
ఎంత బాగుందో మీకు నచ్చేస్తే సరిపోతా, మాకు నచ్చద్దా అని అనకండి. నా మనసుకు ఎందుకు నచ్చింది అనడానికి కూడా నేను కారణం చెప్తాను. చిన్న checks, pure handloom Kanchi quality.
అవును,
And ఇంకొకటి ఎందుకు నచ్చిందంటే కలర్ కాంబినేషన్కి తగినట్టుగా మనకి లైట్ కలర్ క్లాసీగా ఉంటుంది సారీ.
బ్లౌజ్. అవును అవును,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఎంత నీట్గా ఉందో చూడు.
అసలు కళ్ళకి చూస్తే కూడా ప్రశాంతత అని అనిపించే రకమైన చీర ఆంటీ.
అది అది కొంచెం హైట్ ఉన్న వాళ్ళు అలా కడితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ అండి ఈ చీర.
అవును, ఇది ప్రాపర్ ఎట్టుకోల్ బార్డర్ ఆంటీ. అంటే ఈ టెంపుల్ స్టైల్లో ఇది ఒక టెక్నిక్ అనమాట, ఎట్టుకోల్ టెక్నిక్ అని. మనకి ఇటు జరీ ఇక్కడ కనిపిస్తుంది టెక్స్చర్, రివర్స్ సైడ్ చూస్తే మనకి జరీ టెక్స్చర్ కనిపించదు ఇటు సైడ్. అదొక టెక్నిక్ అన్నమాట.
ఓహోహో, వాళ్ళ వీవింగ్లోనే వస్తుంది.
వీవింగ్లోనే వస్తుంది. ఇదే చీర అసలు వీవర్ కష్టం ఇంతుంటే 500కి కూడా ఉందండి.
అదే ఈ డిజైన్ 500కు దింపేస్తున్నారండి.
ఇన్స్టాగ్రామ్లో రీల్ నేను చూసాను, 500కి కూడా ఉందంటే ఇంకేమని చెప్పాలి చూడండి.
కర్మ అంటారు దాన్ని, అంతే.
బ్లౌజ్ మనకి ఇలా పింక్ వస్తుంది, లోపల కొంచెం కట్టు చెంగేమో ఇలా జరీ లేకుండా వస్తుంది.
ఇలా వస్తుంది. ఇంకా తర్వాత నుంచి మనకి అంతా జరి ఇలా ఇలా వస్తుందండి.
సారీ అంతా అలా వస్తుంది
ఇంక ఇవి డిజైనర్ శారీస్, కట్టుకుంటే ఉండే అందం వేరు.
అంతే. ఒక్కదానికొక్కటి మ్యాచ్ అవ్వదు. కట్టుకున్నా కూడా మనకి ఒక రెగ్యులర్ కంచి పట్టు కాకుండా ఒక యునిక్ది కట్టుకున్నాము అన్న ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఈసారి మనం లాస్ట్ టైం సేల్ అయిపోయిందని వీడియోలో చూపించాము.
అవును.
ఇప్పుడు మన ఆర్డర్ చీర రెడీ అయిపోయింది. ఇప్పుడు మన స్టోర్లో ప్రెసెంట్ రెడీగా అవైలబుల్ ఉంది.
అప్పుడు మిస్ అయిన వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే నేను థంబ్నైల్ కూడా ఇదే పిక్ పెట్టాను, నీకు గుర్తుందా?
అవును, రంగ్, అవునవును, చాలా బాగుంటుంది ఆంటీ చీర.
రంగ్, కంచి రంగ్, చాలా బాగుంది శారీ. మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అసలు ఏ కలర్ కొనుక్కోవాలో కన్ఫ్యూజన్ ఉందనుకోండి, ఇది కొనేసుకుంటే అన్ని కలర్స్ ఉంటాయి.
అవును, అంతే. <laughs> చాలా బాగుంది శారీ.
చాలా బాగుంటుంది అసలు సారీస్. అలాగే బ్లాక్లో ఈసారి ఇంకొక యూనిక్ పీస్ వచ్చింది.
ఇది అద్భుత
ఇది వెస్టర్న్ స్టైల్ అయితే ఇది ట్రెడిషనల్ స్టైల్.
ట్రెడిషనల్
బార్డర్లో కూడా అబ్జర్వ్ చేస్తే మనకి బాడీ ఏమో ఒక రకం కలర్ జరీ, బార్డర్ ఏమో ఇంకొంచెం లైట్ జరీ అలా ఇచ్చారు.
అలా వచ్చింది కదా,
సో అది ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. పళ్ళులో కూడా అలానే.
చాలా అందంగా ఉందండి. బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు, ఇంకా అంత అందంగా ఉంది చీర.
అవును, నిజంగా కొంతమంది బ్లాక్ కట్టుకోరేమో సెంటిమెంట్ అనుకుంటే ట్రై చేద్దాము.
చాలా ఇందులో కలర్స్ ఒకసారి ట్రై చేయి.
అండ్ కట్టుకోకపోతే వీవర్స్ కూడా తయారు చేయరు కదా అంటే చాలా ఇప్పుడు.
చేయరు, కడతారు, భలే సెలబ్రిటీ కలర్ అంటారు.
అవును
బట్ కలర్ ఉంటే ఇంకా ఎవరైనా కావాలంటే, ఇప్పుడు ఇంత ఖరీదు పెట్టాం నలుపు ఎందుకబ్బా అని అనుకునే వారికి కలర్ చాయిస్ అన్నమాట.
అవును అవును. మనకి స్పెసిఫిక్గా కలర్ కావాలి అంటే ఆర్డర్ తీసుకొని చేపిస్తామన్నమాట. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
అచ్చా,
నెక్స్ట్ సారీ అసలు జరియే లేకుండా మొత్తం ఆర్ట్ పీస్ అనమాట.
లేదు.
ఒక్కొక్క చెక్స్లో ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఈ సారీ ప్యాటర్న్ అన్ని పట్టువే.
అన్నీ పట్టు దారాలతోటి,
బొమ్మకాయ కట్టం, బొమ్మకాయ కట్టం.
బొంకాయ కట్టం.
బొమ్మకాయ అంటే ఇలాంటి వీవింగ్ అనమాట. చెక్స్లో ఇలా జరీ లేకుండా థ్రెడ్తో చేసే వీవింగ్ పేరు బొమ్మకాయ. కట్టం అంటే ఇంకా చెక్స్.
ఇంకా ట్రెడిషనల్ అండి, అమ్మవారికి కట్టే చీరలు ఇంకా అంతే.
అవును,
కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, ఇంకా ఈ చీరలు చూస్తే అవే గుర్తుకొస్తున్నాయి.
అంతే. చీర ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
ఎంత బాగుందో, అద్భుత చీర
అసలు ఇవన్నీ నిజంగా సిగ్నేచర్ పీసెస్ అవుతాయి అంటే వార్డ్రోబ్లో పెట్టుకుంటే ఇంకా ప్రతి ఒక్కసారి పాస్ అవుతుంది.
అంతే. ఇంకా తర్వాత ఒక 15 ఇయర్స్కి ఇంకా ఈ జనరేషన్ ఇప్పుడు చేయలేరు, ఇంక ఇది మాస్టర్ వీవర్సే.
అవును
ఈ చీర చూపించవచ్చు, నా దగ్గర ఇలాంటి చీర ఉంది అని ఒక ఎగ్జిబిషన్లో చూపించినట్టుగా చూపించవచ్చు.
అవును అవును, ఖచ్చితంగా ఆంటీ. ఇది రేషం కట్టం, పొడి కట్టం అంటారు ఇలాగా.
పొడి కట్టం
పొడి కట్టం అంటే మనకి జరీ లేకుండా, ఇందాక మనం చిన్న చెక్స్ చూసిన దాంట్లో జరీ ఉంది, ఇందులో జరీ లేదు కాబట్టి పొడి కట్టం.
సింపుల్గా, అంటే సింపుల్గా కానీ ప్యూర్ కంచి, ఎక్కువ హడావిడి ఏమొద్దు అని అనుకుంటూ.
అవును, ప్యూర్ కంచి. బార్డర్ కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట.
ఇది కూడా చాలా బాగుంది.
చీర ఇలా ఉంటుంది, చాలా పొడుగా అంటే ఆల్మోస్ట్ 5 ఫీట్ చీరనే ఉంటుంది.
చీరలు అయితే చాలా పొడుగున్నాయి కదా,
ఇంకా 6 ఫీట్ 6.5 ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది.
సరిపోతుంది. అవును,
ఇది అయితే ఒక డిఫరెంట్ ఫ్యూజన్ సారీ అన్నమాట.
ఇది చాలా బాగా నచ్చింది నాకు.
<laughs> అసలు ఒక్కొక్క సారీకి ఒక్కొక్క సారీకి సంబంధమే ఉండదు ఆంటీ.
సంబంధం లేదు అసలు. అవును.
అన్నీ చాలా డిఫరెంట్. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, చీరేమో ఇలా ఉంటుంది.
వావ్, ఇది కూడా అద్భుతం అండి. కంప్లీట్ లైట్ వెయిట్, అలా ఉల్లి పొరలాగా ఉన్నాయి చక్కగా, ప్యూర్ పట్టు
అవును, ఫ్రెష్ ఫ్రమ్ మగ్గమ్స్ ఆంటీ.
అంతే.
నిజంగా మడతలు ఆ స్టిఫ్నెస్ కూడా ఉంటుంది అనమాట. మగ్గం మడత ఏదైతే ఉందో అది ఉంటుంది. ఇది లాస్ట్ టైం మనం ముబ్బాగం చూపించాము, ఇలా 3 కలర్స్లో వచ్చింది.
అవును.
ఇప్పుడు ఈ కలర్ ప్యాలెట్లో వచ్చింది అనమాట.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్ మారినాయి. ఇవి ట్రెడిషనల్ కలర్స్. లాస్ట్ టైం కొంచెం వెస్టర్న్ కలర్స్లా వచ్చింది, ఇప్పుడు ట్రెడిషనల్.
ట్రెడిషనల్.
పళ్ళు ఏమో ఇలా సింపుల్గా ఉంటుంది, చీర అంతా ఇలానే వస్తుంది.
వావ్, చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా. ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, వీడియో కాల్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు.
అవును,
అంటే అన్నీ కూడా అలా మగ్గం నుంచి వచ్చిన పట్టు చీరలు
అంతే. ఎవరి ఒంటి మీద పడిన చీర కాదా అంటే, కట్టుకుంటే అది చీర మీదంటే మీకే ఇంకా.
అంతే. <laughs> అంటే డిజైన్స్ కూడా అలా సెలెక్టివ్గా ఉన్నాయి.
<laughs> అవును, ఇది ప్లెయిన్ సారీ. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, ఎవరైనా ఫంక్షన్కి వెళ్తున్నారనుకోండి, ఇలాంటివి కట్టుకుంటే చాలా ఎలిగెంట్గా కనిపిస్తాం.
చాలు కనిపిస్తాం.
మన ఏజ్ కూడా హుందాతనం వస్తుంది చీర చూస్తే.
అవును, అలాంటి చీర చాలా బాగుంది.
అలాంటి చీరల్లో ఇదొకటి. మంచి నేవీ బ్లూ కలర్కి గ్రీన్ కాంట్రాస్ట్ బార్డర్, పైన కింద సేమ్. ఒక 2 టైమ్స్ సారీగా కట్టించుకొని లెహెంగా చేయించుకోవచ్చు. గ్రీన్ ఓనీ వేసుకొని తంజావూరు పెయింటింగ్ వేయించుకుంటారా, ఎంబ్రాయిడరీ వేయించుకుంటారా, ఇంకా వాళ్ళ చాయిస్.
లేదు మధ్యలో డిజైన్కి వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఎంబ్రాయిడరీకి వెళ్ళొచ్చు, మీరు పెయింట్ వేయించుకోవచ్చు అట్లా.
ఇప్పుడు ఈ చిన్న బార్డర్స్ అసలు దొరకడమే కష్టం ఆంటీ.
అవును, చిన్న బార్డరును, ఇది ట్రెడిషనల్ బార్డర్. ఇదివరకు పట్టు పరికిణీలకు వచ్చే హంసల బార్డర్ అండి, హంసల బార్డర్.
ట్రెడిషనల్ బార్డర్. అవును, అండ్ కలర్ కూడా ఇప్పుడు వచ్చేవన్నీ ట్రెడిషనల్ కలర్సే.
అవును,
నేను అన్నట్టు లాస్ట్ టైం వీడియోలో ఆ రకం, ఆ vintage quality, vintage colours, vintage designs మొత్తం ఉన్నాయన్నమాట ఈ చీరల్లో.
ఇది కూడా చాలా అందంగా ఉంది చీర.
బ్లౌజ్ మనకి అలానే కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్. ఇవన్నీ మనం వీడియో కాల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, బట్ డిజైన్స్ వైజ్ చూపిస్తున్నాను.
అవును, ఇవి మీకు 15 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 28 దాకా
15,000 నుంచి 28 వరకు ఈ వీడియోలో లాస్ట్ ఉందండి. ఇది సేమ్ అలానే చిన్న బార్డర్ వచ్చింది కింద చీరలాగే, కాకపోతే ఇక్కడ మనకి ఆ మ్యాంగో మోటిఫ్ అన్నది ఎక్స్ట్రా, కొంచెం ఇంకొంచెం హెవీగా కనిపించడానికి.
ఎక్స్ట్రా. కానీ బార్డర్ కూడా చక్కగా ఏనుగులు హంసలు అలా అందంగా వచ్చిందండి.
ఏనుగు, హంస. అవును, ఇది బిందీ బుట్ట అంటారు, మన బొట్టు లాంటి స్టైల్ బొట్టు బుట్ట.
బొట్టు బింది బుట్ట చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, నెక్స్ట్ కలర్స్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ సారీ
నెక్స్ట్ వచ్చి కొంచెం పెద్ద బార్డర్స్కి వెళ్తున్నాము, కుట్టు బార్డర్స్ ఇవి. 15,000లో మనకు కుట్టు రాలేదు, అవి రెగ్యులర్ బార్డర్స్, ఇవేమో కుట్టు బార్డర్స్ అనమాట.
కుట్టు బార్డర్స్,
సో ఇట్లా వస్తుంది.
కలర్ బాగుంది.
మంచి ఫెస్టివ్ కలర్ అంటే
అవును, వావ్, కంచి మెరూన్, మంచి గ్రీన్, చాలా అందంగా ఉందండి.
లేత గ్రీన్ అనమాట.
లేత ఆకుపచ్చ,
చీర ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. అన్ని లైట్ వెయిట్ చీరలు అంటే అలా అని కట్టుకుంటే మాత్రం నిజంగా కంచిపట్టు కట్టుకున్నామన్న సాటిస్ఫాక్షన్ వచ్చేలాంటి చీరలు.
చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొన్నా కూడా అరే మనం మంచి కంచి కొనుక్కున్నాం అనే ఫీల్ కూడా వస్తుంది.
అవును, ఇది ముగ్గు డిజైన్‌తో వచ్చింది. మెలికల్ ముగ్గు బూటీతో.
ఓ చీరలో మెలికల ముగ్గు ఉంది కదా.
అవును. <laughs> ఈ చీర చూడగానే మా అమ్మ అనింది, నాకొచ్చి ఆ ముగ్గు అని అంటుంది. <laughs> ఇది ట్రెడిషనల్ బార్డర్.
<laughs>
అలానే చీర ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
ముగ్గు అండి, చీరంతా కూడా మెలికల ముగ్గుతో గోల్డ్ బార్డర్ ఇచ్చారు.
గోల్డ్ జరీతో.
అచ్చం ట్రెడిషనల్ శారీ.
చాలా బావుంటది ఆంటీ.
ఏ శుభకార్యానికి కడతారో చీర భలే మంచిగా అనిపిస్తుంది.
అందంగా నిండుగా ఉంటుంది.
అవును,
మళ్ళీ చిన్న బార్డర్‌లో గ్రీన్,
మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్.
బాటిల్ గ్రీన్. దానికి ఆరెంజ్, గ్రీన్ కాంట్రాస్ట్ కూర అన్నమాట.
అవును, బా కదా, అసలు మంచి రస్ట్ ఆరెంజ్ అంటారు కదా, ఇప్పుడు ఫ్యాషన్ కూడా ఈ కలర్ బాగా.
పళ్ళు కూడా అలానే వస్తుంది. అవును. అవునండి. ఈ రస్ట్ ఆరెంజ్ కూడా ఉన్నాయి. అవి కూడా చూద్దాం.
ఇది కూడా సూపర్.
2 బూటాస్ వచ్చింది. ఒక హంస బూటా వచ్చి, ఒక చిన్న బూటాస్. ఆల్మోస్ట్ సారీస్ చిన్న బార్డర్స్ అన్నిట్లో 2 బూటాస్ వచ్చినాయి. అసలు ఈ చిన్న బార్డర్స్ మనం ఇప్పుడు ఇంత సన్న ప్లీట్స్ పెట్టుకుంటున్నారు కదా యంగ్ జనరేషన్ వాళ్ళు, బార్డర్ కూడా భలే అందంగా కనిపిస్తది. ఇక్కడ కనిపిస్తది, ఇక్కడ నీట్‌గా కనిపిస్తది.
కట్టినప్పుడు కదా, అమ్మాయికి కూడా తీసుకోవచ్చు ఇది.
చాలా అందంగా ఉంటాయి ఇవి. అవును. అవును. పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కడితే మాత్రం అసలు చాలా కళగా ఉంటారు ఆంటీ.
అలా బాగుంటుందండి
ఇది కూడా అలా చిన్న బార్డర్ చీర.
అలాంటిది. ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్లో చాలా అందంగా ఉంది చీర.
ట్రెడిషనల్ కలర్స్. ఇప్పుడు చాలా వింటేజ్‌లో కూడా కలర్స్ దొరకడం కష్టమైపోతుంది ఇలాంటి చిన్న బార్డర్స్‌లో.
అవును,
ఇది మళ్ళీ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది కూడా బాగుంది. లైట్ బేబీ పింక్ కదా,
పేస్టల్ పింక్‌కి కొంచెం ఎలిఫెంట్ గ్రే మిక్స్ వచ్చినట్టుగా.
అలా వచ్చింది.
ఇది కూడా రెక్కల గుర్రం అండ్ గండబెరుండ మోటిఫ్.
ఓ రెక్కల గుర్రం గండపేరుండ.
రెండు తలల పక్షి.
ఈ గండబేరుండ అనేది కొంచెం శారీస్ మీద వస్తుంది, అది కూడా హైలైట్ అవుతుంది కంచిపట్టులో ఉంటుందట.
అది కంచి టెంపుల్స్ మీదనే ఉంటదా ఆంటీ. అది రెండు తలలున్న పక్షి, చాలా ఏదో హిస్టరీ కూడా ఉంటుంది దానికి.
అవును, హిస్టరీ కూడా ఉంది. కేవలం పట్టు చీరల మీద ఎక్కువగా వస్తూ ఉంటుంది.
అవును. చాలా ట్రెడిషనల్‌గా చేస్తారు ఆ డిజైన్‌ని గూడా. పళ్ళు గూడా మనకు ఆ బార్డర్ కలర్‌లో భలే డిఫరెంట్‌గా ఉంది.
చీరలు అయితే అసలు అద్భుతం, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
<chuckles>
ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర, రంగు అంతే.
ధర అంతే. ఇందాక మనం నేవీ బ్లూలో చూసినట్టుగానే ప్లెయిన్ చీర, చిన్న బార్డర్‌లో కల్నేత కలర్‌లో.
ఓ ఇది కూడా చాలా బాగుంది.
పింక్ వచ్చింది పళ్ళు. అలాగే చీర అంతా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. మీరు చక్కగా కట్టినంత వరకు కట్టి మీకు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. అంతే. ఇలా పిల్లలకి లంగా ఓణీలుగా చేసినా కూడా భలే ట్రెడిషనల్‌గా ఉంటుంది. బుట్ట బొమ్మల్లాగా ఉంటారనమాట. ఇప్పుడు మనం అనుకున్న రస్ట్ కలర్. ఇవి దొరుకుతూనే ఉన్నాయి. అన్ని దగ్గర దొరికితే నా దగ్గర ఎందుకు ఉండకూడదని నేను తెప్పించాను.
అవును, ఎందుకంటే ప్రస్తుతం ఇది ట్రెండింగ్ బాగా నడుస్తుంది.
<chuckles> ట్రెండ్. అవును.
ఈ కలర్కి స్నఫ్ ఉంటే పిల్లలు ఉంచట్లేదు అసలు.
అవును. చీరంతా అలానే ఉంటుంది.
సో బనహారిక దగ్గర కూడా చక్కగా ఈ రంగు చీర దొరికేసింది.
పళ్ళు, బ్లౌజ్. అంతే. అంతే. మరి అందరి దగ్గర దొరికి మన దగ్గర దొరకకపోతే మన ఫీల్ అవుతారు కదా ఆంటీ.
అదే కదా మరి, లేకపోతే ఎలాగా? ఉండాలి.
అందుకే. అందులోనే ఇంకొక design gap Border style.
gap border.
ఇది కొంచెం డార్క్ రస్ట్ అన్నమాట.
ఇది కూడా చాలా అందంగా ఉంది.
ఇక్కడ మనకి పెయింటింగ్ వచ్చినా బాగుంటుంది. చిన్న పెటిట్ పాయింట్ ఎంబ్రాయిడరీ, పళ్ళు కూడా
చేయొచ్చు. సేమ్ అదే రస్ట్ కలర్కి స్నఫ్లో మనకి రెండు బార్డర్స్ డిఫరెంట్ వచ్చాయండి.
డిఫరెంట్. రెండు షేడ్స్ ఆఫ్ రస్ట్ కూడా డిఫరెంట్, అంటే ఒకటి లైట్, ఒకటి డార్క్.
కొద్దిగా అలా. అవును.
అసలు అన్నిటిలో నా ఫేవరెట్ కలర్ ఇది.
ఇది చాలా బాగుంది.
<laughs>
ఇది ఇంకా కంచి పట్టు అంటే ట్రెడిషనల్ కలర్ ఇది కూడా బాగుంది కదా.
అవును అవును. దానికి ఆరెంజ్ బార్డర్ అసలు హైలైట్ అనిపిస్తుంది నాకు.
అసలు చీర కట్టితే ఎంత అందంగా, మెడలో కంటి పెట్టుకుంటే బాగుంటుంది.
కంటే కానీ ఇప్పుడు అసలు ఆ బొట్టు మాలలు అంటారు, కాసులు.
ఏమంటే కంటి కూడా మీకు బడ్జెట్లో చక్కగా మంచి గ్రామ్స్లోనే, నేనైతే 1 lakh లోపులోనే వచ్చింది. మొన్నే మా మేనమామ కూతురు ఇద్దరు కొనుక్కున్నారు ముకుందా జ్యువెలర్స్. ఇక్కడ ప్రమోషన్ చేయకూడదు న్యాయంగా, కానీ మీకు చక్కగా 120 ఇప్పుడు మరి పెరిగిందేమో రేటు.
<laughs> అయ్యో పర్లేదు.
వాళ్ళు 1 lakh వచ్చినప్పుడు కొన్నారు, ఇప్పుడు 1,20,000 అయింది కాబట్టి కొంచెం పెరగచ్చు. కానీ సాలిడ్గా ఇంత లాకెట్ వచ్చి చక్కగా ఇలా సన్నగా వచ్చి నువ్వు కొనుక్కో అట్లా.
అవునా? నాకు కూడా ఎప్పటినుంచో అనిపిస్తుంది అంటే కంటే కొనుక్కోవాలని.
లేదు ముకుందాలో బాగున్నాయి, అక్కడ ట్రై చేయి.
నేను వెళ్తాను. ఒకసారి వెళ్ళి చూసి ఏదో దేవుడు పటం తీసుకొని వచ్చాను నేను.
లైట్ వెయిట్, చక్కగా లోపల అంటే లక్క పెడతారు కాబట్టి మనకి ఏం కాదు.
అవును.
చాలా అందంగా వాళ్ళు ఎంత సరదా పెళ్ళిళ్ళు వేసుకున్నారు.
అదే
ఇలాంటి పట్టు చీరకి ఆ కంటే మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, అందంగానూ ఉంటుంది.
అసలు ఒక్క నగ చాలా ఆంటీ.
చాలు, అంతే బాగుంటుంది.
సింపుల్ నల్ల పూసలతో కట్టుకున్నా బాగుంటుంది. జస్ట్ ఒక నగ ఏదో పెట్టుకోవాలన్నట్టు పెట్టుకున్నా కూడా చీర అందంగా.
అంటే కొంచెం మీకు చోకర్ ఉన్నా అలా పెట్టచ్చు, లేదంటే చిన్న నెక్లెస్ ఉన్నా పెట్టుకోండి. అలా వద్దు కొనుక్కుంటామంటే కంటి కొనుక్కోండి. కంటిలో అంటే హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్లో వస్తుంది, మీకు 1.5లో వచ్చేస్తుంది.
అవును. 13, 15 గ్రాముల్లో వచ్చేస్తుంది ఇప్పుడు మంచిది.
వచ్చేస్తుంది.
ఇవి లాస్ట్ టైం మనం 13,500లో చూపించాం.
ఇప్పుడు చీర కొనడమే కాక బంగారు నగ కూడా కొనుక్కోవాలా అని అనకండి.
కంటే ఇంకేం లేదు, కామెంట్స్ దద్దరిల్లిపోతాయి అప్పుడు. ఈ 13,500 రేంజ్లో లాస్ట్ టైం చూపించినవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆంటీ.
13,500 ఎంత బాగుందో శారీ కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా ఎలిగెంట్గా సింపుల్గా ఉంది. డాక్టర్స్ కొన్నారు ఇద్దరు మంచిగా.
అలా వాళ్ళకి కూడా బాగుంది, వాళ్ళు డైలీ కట్టుకోవడం కూడా బాగుంటుంది.
వాళ్ళకి సెమినార్కి బాగుంటుంది. అండ్ ఎక్కడికన్నా వెళ్తున్నా కూడా వాళ్ళకి బాగా సెట్ అవుతాయి అన్నమాట.
అవును, సెట్ అవుతుంది. అవును అవును.
ప్రొఫెషన్కి తగ్గట్టు ఉంటాయి కదా, బాగుంటాయి. అందులోనే మళ్ళీ ఈ కలర్ వచ్చింది.
ఓ ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ చీరలు చూసే కొద్దీ చూడాలనిపించేలా ఉంటాయా ఆంటీ.
అదే కదా,
అసలు వింటేజ్ ఒకప్పుడు మనం కట్టడం మానేసి ఇప్పుడు ఎంత ఆదరణ పొందుతున్నారంటే
పొరపాటు చేశారు. దాంతో ఏంటంటే రకరకాల మార్కెట్ను ముంచెత్తేసాయి.
అంతే.
ఎప్పుడైతే ఈ హ్యాండ్లూమ్ పట్టు వింటేజ్ మీరు అప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తుంటే ఈ రోజున వీళ్ళు బాగుండేవారు.
అవును. అవును.
తమిళనాడులో చాలామంది ఆపేశారంట పాపం, లేరు.
ఇప్పుడు లేరు నిజంగానే. ఈ నేత చేయడం లేకనే మనకు అంత తక్కువ, అంత రేటు పెరిగి.
లాస్ వచ్చేసేటప్పటికి పాపం, ఎందుకంటే చాలామంది కొనుక్కు పట్టుకెళ్ళిపోయి డబ్బులు ఇవ్వక అలా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంతో ఆపేశారండి.
అవును.
మళ్ళీ మనం సపోర్ట్ చేస్తే మళ్ళీ చక్కగా ఇవి బాగుంటాయి, ఎప్పుడూ బాగుంటాయి చీరలు.
అంతే ఆంటీ. అవును. అవును.
ఇది కూడా బాగుంది,
ఏదో సామెత కూడా ఉంటది. రైతన్న తర్వాత కష్టం నేతన్నదే అని.
నేతన్నది. అవును,
అది మాత్రం నిజమే.
ఎందుకంటేనమ్మా దాని మీద కూర్చుని ఒక దీక్షతోటి చేయాల్సిన చీర ఇది.
అవునండి.
అంతే తప్ప ఏదేదో చేసి మధ్యలో లేచి వాళ్ళు వచ్చి అట్లా కుదరదు.
<chuckles>
పొద్దున్న మగ్గం ఎక్కితే రాత్రి వరకు చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు కార్పొరేట్ జాబ్స్ చేసే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు 8, 9 గంటలు కదలకుండా కూర్చుంటే ఎంత కష్టమో. వాళ్ళు అంతకన్నా డబుల్ పని చేస్తే గానీ చీర అవ్వదు.
డబల్ కింద అంటే మైండ్ నుంచి కాలు వరకు పనిచేస్తుంది వాళ్ళకి.
అవును. అంతా ఒక దగ్గరే ధ్యాస ఉండాలి కదా!
శరీరం అంతా పనిచేస్తుంది అండి. కళ్ళు, తర్వాత మైండ్, చేతులు, తర్వాత కాళ్ళు కింద మగ్గం తొక్కుతూ ఉంటారు ఇట్లా ఇట్లా డిజైన్ పెట్టుకుంటూ.
అవును. అవును.
ఇలాంటి మంచి చీరలు ఇస్తున్నారు, వాళ్ళని తలుచుకోవాలి అప్పుడప్పుడు.
<chuckles> అంతే.
ఇవి 13,500.
అంతే. 13,500. ఈ లాస్ట్ ఏవైతే ఇప్పుడు చూపిస్తున్న 4 13,500. ఇంకొక చీర ఉంది కంచిలో. మీ తర్వాత మనం గద్వాల్స్ మైసూర్ సిల్క్స్‌కి వెళ్ళిపోదాము.
ఇది కూడా చాలా బాగుంది.
అవును. నేను ఈ మధ్య ఇంతకుముందు నాకు నోరు తిరక్క తమిళ్ పేర్లు తెలుసుకునేదాన్ని కాదు.
ఓ చెప్తేనే వాళ్ళ వీవింగ్ని మనం గుర్తించిన వాళ్ళం కూడా అవుతాం.
కాకపోతే మనం చెప్తేనే కదా తెలుస్తది అన్నట్టు నేను తెలుసుకుంటున్నాననమాట. అయితే మొన్న కొంతమంది ఎవరో మనం ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే సోది చెప్పకండి రేట్లు చెప్పేయడం అండి అని అన్నారు.
చూడడం మానేసేవానండి.
నేను రిప్లై పెట్టాను. అది చాలా మందికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అండి. మీకు అవసరం లేకపోతే ఏం చేస్తాము.
తెలియాలి కదండి. చెక్కు చీర కట్టేదాం, కానీ నేసిన అతని గొప్పతనం ఏంటో దాని గురించి ఏంటో తెలియాలి కదా.
అంతే కదా!
ఇంకోటి ఏమంటారంటే నేను మిమ్మల్ని మాట్లాడే కూడా నేను మాట్లాడేస్తున్నాను అంటారు.
<chuckles> అదే.
ఒకటి కాదు, ఇంకా అవన్నీ కామనే, మన పని మనం చేస్తాం.
మనం అందరిని సాటిస్ఫై చేయలేం.
ఎందుకంటే మనం చీర లవర్స్,
అవును.
చీర యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటూ చూపిస్తున్నాం
చెప్తేనేమో ఎక్కువ చెప్పామని. చెప్పకపోతే మీరు చెప్పేది మీకే తెలుస్తుందా? చెప్పకపోతే ఎలా తెలుస్తది?
అంటారు. అవును,
సో, మనం చేసేది కరెక్ట్ ఉన్నంత వరకు చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
అంతే.
<chuckles> 13,500 ఈ లాస్ట్ 4.
ఇవి 13,500 లాస్ట్లో అవి 13,500 అండి నాలుగు కూడా.
నెక్స్ట్ మనం గద్వాల్స్, మైసూర్ సిల్క్స్ చూపిద్దాం.
మరి అవి ఇంకా బాగున్నాయి. Next Mysore silks
Next Mysore silks aunty. అంటే అన్ని ట్రెడిషనల్‌తో పాటు ఇలాంటి ఫ్లోయీగా ఇప్పుడు పూజకి పట్టు కట్టుకొని తర్వాత మార్చుకుంటే ఇవి కూడా బావుంటాయి.
బాగుంటాయి. ఇవి 120 గ్రామ్సా?
120 కన్నా ఎక్కువే ఉంటాయి ఆంటీ.
ఎక్కువే ఉంటాయి.
కానీ మన ముందు నా కళ్ళ ముందు చేసి చెప్పలేదు కాబట్టి నేను 120 ప్లస్ అనే చెప్తాను. <chuckles> సో, చెక్స్ చిన్న చెక్స్‌తో అక్కడక్కడ మధ్యలో జరీ క్రాస్ బార్డర్‌లా ఇచ్చారు.
అది అంతే.
అండ్ కాంట్రాస్ట్ ట్రెడిషనల్ పళ్ళు.
అవును.
నేను మొన్న ఒక సెలబ్రిటీ ఇలాంటివి కట్టుకుంటే చూసాను. ఆవిడ మంచిగా ప్లీట్స్ పెట్టుకొని వడ్డానం పెట్టుకున్నారు. కంచి పట్టులానే ఉంది చీర అయితే.
ఓ కానీ చెక్స్ వలన, బార్డర్ వలన ఆ అందం వచ్చి ఉంటుంది.
చాలా అందంగా ఉంది. ఆ! అలా వచ్చింది ఆంటీ.
ఇవి మనకి ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ అవుతాయి?
ఇవి 16 నుంచి 18లో ఉన్నాయి ఆంటీ.
అచ్చా,
ఇప్పుడు చూపించేవన్నీ. అందులోనే ఇంకో కలర్ అన్నమాట.
ఓకే.
మంచి పింక్‌కి ఇది బ్లాక్ కాదు, dark navy blue colour.
navy Blue
మనకి ఎప్పుడన్నా కలర్ డౌట్ ఉంది అంటే లాస్ట్‌లో ఉన్న థ్రెడ్స్ చూస్తే కలర్ అర్థమైపోతుంది.
తెలిసిపోతుంది. అవును,
అంటే స్క్రీన్‌లో మనం అర్థం కాకపోవచ్చు కదా అని. ఇది మంచి రెడ్‌కి పర్పుల్ బార్డరు.
ఇది కూడా బాగుంది.
అసలు నిజంగా సింగిల్ పళ్ళు వేసుకుంటే నా ఏజ్ ఏంటి, మీ ఏజ్ ఏంటి, అసలు ఎవరికన్నా అద్భుతంగా ఉంటుంది చీరలు.
ఎవరైనా కట్టుకోవచ్చు.
లాస్ట్ టైం మనం ఒక మైసూర్ సిల్క్ ఎపిసోడ్లో నేను ఒక బ్లూ శారీ కట్టుకున్నాను కదా, అదే కావాలని ఒక ఇద్దరు కస్టమర్స్ నేను ఎక్కడి నుంచి తెప్పించానండి అని నేను.
అవును.
<chuckles> సో ఇప్పుడు జరీ చెక్స్‌తోనే మధ్యలో బుటా లేకుండా ఆరెంజ్ కలర్ అనమాట.
<laughs> చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ లాగా చిన్న బార్డర్.
చిన్న బార్డర్. నేను కట్టుకున్న దాంట్లో ఒక కలర్ అనమాట.
ఇది చాలా బాగుంది.
అందులోనే పర్పుల్.
ఇది కూడా బాగుంది.
ఇది చీరంతా ఇలానే ఉంటుంది. సింపుల్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి నేను ఇలా చూపించేస్తున్నాను.
ప్లెయిన్ బ్లౌజ్. అవును. ఇంక ఈ చీరలు ఇంతే, ఇంత మించి ఇంకా హైలైట్ అవ్వదు, కానీ కట్టుకుంటే అది వేరు.
కట్టుకుంటేనే అందం. అందులోనే డార్క్ కాఫీ బ్రౌన్ కలర్ అంటే చాలా కొత్త కలరు.
ఇది కూడా బాగుంది.
ఇక వీటికి ఏంటంటే బార్డర్ మారింది అనమాట.
బార్డర్స్. అవును.
ప్రతిదానికి కొంచెం బార్డర్లో చేంజ్ ఉంటూ ఉంటుంది. నెక్స్ట్ నా ఫేవరెట్ కలర్ రెడ్. <chuckles> చిన్న చెక్స్.
రెడ్కి చిన్న చెక్స్, చిన్న బార్డర్.
అవును. ఈ వర్క్కి వెళ్ళినప్పుడు ఇదే వర్క్ నెక్ లైన్కి వేయించుకుంటే కూడా బాగుంటుంది.
ఇప్పుడు నీ ఏజ్ పిల్లలు ఇలా వెళ్ళినా మేము ఇలా వెళ్ళొచ్చు.
అవును.
లేదు మాకు సింపుల్గా బిజినెస్ మీటింగ్స్కి అలా కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
అవును. మనకిప్పుడు బెనారస్ జార్జెట్స్ ఎంత బాగుంటాయి కట్టుకుంటే హుందాగా, ఇవి కూడా అలాగే నీట్గా ఉంటాయి అసలు.
అవును.
నేను ఆ రోజు కట్టుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నానంటే చీర నలగకపోగా కాసేపటికి కాసేపటికి అది మెత్తగా అవుతూ భలే స్కిన్ ఫ్రెండ్లీ ఉంది.
అవుతుంది, మనకి మార్చాలనిపించదు కూడా చీర.
అనిపించదు, అస్సలు అనిపించదు. హ్యాండ్లూమ్స్లో ఆల్మోస్ట్ అన్నీ అలానే ఉంటాయి ఆంటీ.
అవును.
అందులో ఇలా ఫ్లోయి ఉన్నవైతే మరీ కంఫర్టబుల్.
అవును.
అంటే రోజంతా ఏదైనా పని ఉంది అని అనుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇది చాలా బాగుంది కదా బార్డర్, లక్ష బుట్ట.
ఇది లక్ష బూటా చీర అని అంటారు. చిన్న బిందీ సైజులో బూటా విత్ యాంటిక్ బార్డర్ అనమాట.
ఈ బిందీ సైజ్ ఈ పిల్ల పెట్టుకునే సైజ్ అండి. కొంచెం పెద్ద బుట్ట వస్తే మనం పెట్టుకునే సైజు
<laughs> అందులో మంచి కలర్స్. ఇవి చాలా మంది అడిగారు ఆంటీ.
కదా. ఇది కూడా చాలా బాగుంది.
ఇవి లాస్ట్ టైం మనం ఒక 5-6 కలర్స్ చూపించాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఉన్న కలర్స్ నాకు ఏవైతే దొరికాయో అన్నీ తీసుకొచ్చాను.
అవును.
అందులో గంధం యెల్లో, <chuckles>
ఆ కలర్ అదిరిపోయింది, ఇంకా అది మామూలుగా లేదు అసలు
యెల్లో హల్దీ ఫంక్షన్స్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది ఆంటీ అసలు.
కదా. చాలా బాగుంది. అంటే అలా అని మరీ ఎల్లోలాను లేదు, క్లాస్ లుక్లో ఉందండి.
లేదు. అవును,
కట్టినా కూడా అలా ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కడితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. మంచి బ్రైట్ బ్లూ.
ఇది కూడా బాగుంది మళ్ళీ, నాకు నచ్చిన కలర్స్
ఇందాక చూసిందేమో ఆరెంజ్, ఇదేమో కనకాంబరం షేడ్.
కనకాంబరం షేడ్.
అది డార్క్, ఇది లైట్ అన్నమాట. ఇదేమో ఆకుపచ్చ.
ఆకుపచ్చ కూడా చాలా బాగుంది.
అన్ని మంచి కలర్స్ ఆంటీ.
నాకు ఈసారి ఈ రెండు కలర్స్ బాగా నచ్చాయండి.
అవును.
నెక్స్ట్ తర్వాత థర్డ్ది వచ్చి ఇది బాగుంది,
నాకేమో రెడ్, ఎందుకంటే నాకు 10 రెడ్ చీరలు ఉన్నాయి. అంటే ఏది చూడు రెడ్ లేదంటే బ్లూ, అలా
రెడ్. <laughs> సో ఇవన్నీ కూడా ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా 120 గ్రామ్స్కి పైనే ఉన్నాయి.
పైనే ఉంటాయి,
మీకు 16 నుంచి 18 మధ్యలో ఉన్నాయి.
18 లోపు.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఇంకా హారిక్ తోటి మాట్లాడచ్చు. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్
నెక్స్ట్ గద్వాల్స్ అంటే లాస్ట్ టైం కొంచెం ప్రీమియం చూపించాము. ఈసారి ట్రెడిషనల్లో అండర్ 20,000 అంటే 15 to 20 మధ్యలో.
ఓ పట్టు కూడా బాగుంది.
ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఇంకా వీటి ప్రైజెస్ బిల్ రాలేదు, కానీ ఆ ప్రైస్లో ఉంటుందని నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 15 నుంచి 20 లోపు ఉంటాయి.
ఓ
సాఫ్ట్ పట్టు అంటే మనకి 8-9 వేలకి దొరికే గద్వాలైతే కాదు.
కాదు,
అలా పోల్చుకున్నా నేనేం చేయగలిగింది లేదు. నా క్వాలిటీ ఏంటో నేను చెప్పడం తప్ప వేరే వాళ్ళ గురించి మనం చెప్పలేము.
చాలా బాగుంది పట్టు కూడా.
సో
తెలుస్తుందిలేమ్మా, 10 బిలో 12 బిలో ఉండేది వేరు, 15 to 20 ఉండేది వేరు.
అవును, అంతే.
ఇంకో విషయం తెలుసా, 25 నుంచి 35 దాకా ఉండేది అయితే వెన్నపూసే చీర.
అవును అవును అవును, చాలా బాగుంటుంది ఆంటీ.
అంటే మనకి ఖరీదు పెరుగుతున్న కొద్దీ కూడా ఆ పట్టు క్వాలిటీ అనేది ఉంటుందండి.
గ్రేడ్ ఆఫ్ పట్టు ఉంటుందా అంటే పట్టు.
అంటే మనకి అన్ని ధరలు రావడం వల్ల ఒక అందుకు మంచిదే. ఎందుకంటే మరీ 20 పెట్టి కొనలేమని అనుకునేవాళ్ళం చక్కగా 10, 12లో 8,000 నుంచి ఉంటాయి కాబట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
అవును.
అది కూడా మంచి పట్టు, కానీ ఫైన్ క్వాలిటీ అనేది పెరుగుతా వెళ్తుంది.
అంతే. ఇప్పుడు మనకి ఏ ఒకేషన్‌కి ఏది బడ్జెట్ కావాలో మనకు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టు కొనుక్కోవటమే. ఇది గద్వాల్లో ప్లెయిన్ అంటే ఇందాక మనం కంచి సింపుల్ వింటేజ్‌లో ప్లెయిన్ చూసినట్టు గద్వాల్లో ప్లెయిన్ అనమాట.
ప్లెయిన్
కట్టుకొని వర్క్ అయినా, పెయింటింగ్ అయినా చేయించుకోవచ్చు.
అలా తంజావూరు మీ ఇష్టం అండి, మీకు నచ్చిన వర్క్కి వెళ్ళిపోవచ్చు.
అంతే. ఇవి గద్వాల్ ఫోల్డ్స్ మనకు చూపించడానికి ఇబ్బంది అని చెప్పి ఇలా వేపిస్తున్నాం ఇప్పుడు అందరం.
మంచి ఆలోచన, ఎందుకంటే ఆ ఫోల్డ్ చేతులు కూడా నొప్పి వచ్చేస్తాయి,
నొప్పొస్తుంది ఒకటి అంటే నలిగిపోతుంది చీర అక్కడ.
నలిగిపోతుంది. అవును
అదొక మైనర్ డ్యామేజ్ అయ్యి వీవింగ్ మిస్టేకులు పెట్టాలి. అవన్నీ ఎందుకు, ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
సంపెంగ యెల్లోకి నేవీ బ్లూ. ఇప్పుడు ఈ మధ్య ఈ కలర్ నా ఫేవరెట్ కాంబినేషన్ అనిపిస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కూడా.
అవును,
డే టైం కట్టుకోవడానికి అయితే చాలా అదిరిపోతుంది.
ఇది ఇంకా ట్రెడిషనల్ శారీ, చాలా బాగుందండి.
ఇంకా ఇవన్నీ ట్రెడిషనల్సే ఆంటీ గద్వాల్స్.
ఇప్పుడు ఇవాళ చూసిన వీడియోలో ఒకటి కంచిపట్టు అట్లా వెళ్ళొచ్చు, ఒక గద్వాలు ఇలా వెళ్ళొచ్చు.
ఇలా. అవును.
చాలా బాగున్నాయి. మరి చాలా రోజులకు చూసినట్టు ట్రెడిషనల్.
ఆహా! నిజంగానే.
ఈ మధ్యకాలంలో ట్రెడిషనల్ కలర్స్ కనిపించట్లేదు, వేరే వేరే కొత్త కలర్స్ వస్తున్నాయి.
కొత్త డిజైన్స్ అలా ప్రీమియం స్టైల్‌లో వస్తున్నాయి.
ఇప్పుడు ఈ బార్డరు, ఈ బుటీ ఇవన్నీ కూడా ఒకప్పటి గద్వాల చీరలు ఇలాగే వచ్చేవి.
గద్వాల్స్. అవును. గద్వాలంటే ఒకప్పుడు ఇవే ఉండేవి. అవును.
దాంతో ఏంటంటే అందరూ కట్టేవారు కదా, ఏదో పెద్దవాళ్ళు అన్నట్టుగా కట్టేవారు.
అందులో బ్రైట్.
కానీ ఇప్పుడు మంచిగా అన్ని డిజైన్లు కడుతున్నారు.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కొంచెం డార్క్ కలర్ కాంబినేషను.
కానీ చెక్స్ వచ్చి ఆ బుటీ, ఆ బోర్డరు అంతా కూడా చాలా బాగుంది.
ఆ! కొంచెం వింటేజ్ కంచి స్టైల్‌లో కనిపిస్తుంది.
అలా ఉంది.
సో <chuckles> అవునవును.
నాకైతే అసలు ఇది నారాయణపేట శారీలా ఉంది, గద్వాల్లా అనిపించట్లా, పైతని ఆ లుక్లో ఉంది.
అవును. సో, ఇది గూడా ఇవన్నీ ఇంకా ట్రెడిషనల్ డిజైన్స్, ట్రెడిషనల్ కలర్స్ ఇంక మనం చెప్పేదేముంది?
ఇంకా ట్రెడిషనల్ అచ్చం గద్వాలు ఆ రోజుల నాటి డిజైన్స్ అంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
అంతే. మనం పెట్టిన ట్రెడిషన్స్ కాదు. అప్పటి నుంచి వస్తున్నవే ఉన్నవే కాబట్టి అలా అడిగారని తెప్పించాను.
అవును, ఇది కూడా ఒకప్పుడు ఇదే ఇంచుమించు గద్వాలంటే ఒక 15 years ఆ బ్యాక్ నేను ఫ్రెండ్స్ దగ్గర చూసినప్పుడు ఇలాగే చెక్స్, ఇంత పెద్ద బార్డరు అనుకుంటూ ఉండేవాడు, అబ్బా ఇంత పెద్ద చీర ఎందుకు అబ్బా ఇప్పుడు అని.
అవును. అవును. ఆహా!
కానీ ఇది ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అవుతుంది.
ఫ్యాషన్.
అవును,
నాకసలు ఈ బార్డర్ పర్టిక్యులర్‌గా చాలా బా నచ్చింది ఆంటీ. నేను ఆ బార్డర్ కోసం చీర ఆర్డర్ చేశాను.
క్వాలిటీ కూడా ఈ జరీ అన్నీ బాగా తెలుస్తున్నాయి ప్రతి చీరలో.
ఆ! అవును. ఈ కలర్ కాంబినేషన్ భలే ఉంటుంది. అసలు కంచి పట్టూస్‌లో ఈ కాంబినేషన్ వస్తే వదిలిపెట్టరు.
అవును, చాలా బాగుంది.
గద్వాల్లో ఉందన్నమాట. చాలా లైట్ weight saris.
చిన్న red colour Border, pure పట్టు అండి.
ప్యూర్ పట్టూస్. ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టూస్.
ఏంటంటే తిను వందలు కొనదు, ఒక 20 చీర అంతే.
కొన్నా. అంతే.
అది అయిన తర్వాత ఆర్డర్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్గా మగ్గం మించే తెప్పిస్తుంది.
అంతే.
సో దానికి కావాల్సిన వాళ్ళు మీరు కనెక్ట్ అవ్వచ్చు.
ఇది కొంచెం కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్‌గున్న ఈ లైన్స్ కొంచెం కంటెంపరరీ.
కానీ చాలా అందంగా ఉంది చీర.
అవును. అవును.
నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రెండు రకాల గంగా జమున బార్డర్ స్టైల్ ఇచ్చారు చక్కగా.
బార్డర్స్.
ఇది చాలా కొత్తగా వచ్చింది కాంబినేషన్.
అవును. అవును.
నాకు తెలిసి బ్లౌజు పళ్ళు కూడా చాలా రిచ్గా ఉండొచ్చు.
ఆ! ఇలా ట్రెడిషనల్ పల్లు వచ్చింది.
ఎంత బాగుందో. మీకు ఇందులో నచ్చింది పిక్ పెట్టేసాయండి. తను వీడియో కాల్లో ఓపిక్గా అమ్మాయి చూపిస్తుంది.
అవును.
చూపించినట్టే మనం బాధపడాలి కానీ <laughs>
<chuckles> నేను చూపిస్తా అన్నా కూడా చేయట్లేదా? ఫోటోలు పెట్టండి అని అంటున్నారు. ఫోటోస్ ఏంటంటే ఒకటే ప్రాబ్లమ్ అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే వందల కొద్దీ మెసేజెస్. ఉన్న చీర కొన్ని.
అవునవును, అన్నీ ఆ ఆన్సర్ ఇవ్వాలి.
ఇప్పుడు నేను ఎవరికని ఫోటో పెట్టాలి ఫస్ట్? అదే వీడియో కాల్ చేశారనుకోండి, వాళ్ళు చూసుకుంటారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం.
అవును అవును
ఇది కూడా మంచి మ్యాంగో బూటా మోటిఫ్తో కలర్ కాంబినేషన్ లైట్ డార్క్ రెండు, లైలాక్కి పర్పుల్ బార్డర్ చాలా బాగుంది.
కదా, లైట్ టు అలా కరెక్ట్ కాంబినేషన్లో ఇచ్చారు.
అవును,
ప్రతి చీర కూడా మీకు ఆల్మోస్ట్ నాకు తెలిసి నాకు ఇక్కడ దాకా వస్తుందండి శారీ.
అన్నీ అంతే వస్తాయి ఆంటీ.
అంటే 5 ఫీట్స్ ఉంటుంది అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
అవును, ఇది కూడా అంతే, లైట్ కలర్కి టీల్ కలర్, కొంచెం టర్కాయిష్ బ్లూ కలర్ కాంబినేషన్.
అవును
అన్ని పేస్టల్ కలర్స్, మంచి ట్రెడిషనల్ బుటీస్ బార్డర్స్ మారుతూ వచ్చినాయి అన్నమాట.
అవును,
నెక్స్ట్ వచ్చి ఇట్లా గ్రే బ్లూ కలర్ మిక్స్డ్ షేడ్కి పర్పుల్ అండ్ గ్రీన్.
ఇది కూడా బాగుంది. అసలు సిసలు ట్రెడిషన్ శారీ కదా.
అవును అవును అవును
పైగా ప్రతి దానికి కూడా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది.
అవును,
చీర ఏంటంటే గద్వాలు మనం రెగ్యులర్గా చాలా చూసాం, కానీ ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. పట్టు ప్రతి తెలుస్తుంది, లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్, మెత్తటి పట్టు. మీరు స్టోర్ విజిట్ చేసి హాయిగా మీరు ముట్టుకుని చూసి తీసుకుంటే అమ్మాయి కూడా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది.
అంతే
లేదు మేము చెప్పాము మీకు 100% నచ్చింది, మేము చెప్పినట్టే ఉంది అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. ఆ అమ్మాయి చక్కగా వీడియో కాల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అంతే.
వాళ్ళ కలెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. నాకు అన్నిటికంటే కూడా
అవునండి, కంచి పాలెం పళమమ్ కట్టయ్.
పాలెం పళ్ళెం పట్టు అది ఒకటే ఉందండి, ఇంక లేవు మన చీరలు. కానీ చెక్స్ బాగున్నాయి. అవన్నీ కూడా మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ కట్టే చెక్స్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
Harikareddy design studio, Bandlaguda Jagir, Sun City.
Bandlaguda Jagir, sun City. నేను మర్చిపోయాను, చీరలు చాలా బాగున్నాయి, అందుకోసం వాటి ఆలోచనలో పడ్డాను.
Thank you. <laughs> పర్లేదు. Thank you aunty.
సో మీకు ఏమైనా నచ్చితే మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. Thank you.